జగన్ సర్కారులో ప్రభుత్వ అధికారుల పాత్ర కంటే సలహాదారుల ప్రాధాన్యతే ఎక్కువ అన్నది ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతమంది సలహాదారులున్నా వారందరిలోనూ సజ్జల పాత్ర ప్రాధాన్యత ప్రత్యేకం. ఆయన కేవలం సలహాదారుగా మాత్రమే కాదు, సకల శాఖల మంత్రి కూడా ఆయనే. అక్కడితో ఆగకుండా పార్టీ వ్యవహారాలన్నీ కూడా ఆయన కనుసన్నల్లోనే నడుస్తాయి. అంతేనా, సీఎం జగన్ విదేశీ పర్యటనలో ఉన్న సమయంలో ఆయనే డిఫాక్టో సీఎం కూడా. అంతేకాదు, ప్రభుత్వం నుంచి లక్షల్లో వేతనం తీసుకుంటున్న sajjala ramakrishna reddy ycp అధికార ప్రతినిధిగా కూడా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం తరపునే కాదు, పార్టీ తరపున మాట్లాడాలన్నా మీడియా ఎదుట సజ్జలే సాక్షాత్కరిస్తారు. సజ్జల గారి అతి కారణంగానే ycp లో పలుమార్లు అసంతృప్తి వ్యక్తమైన సంగతి తెలిసిందే. అటువంటి సజ్జల నోటికి తాళం వేసుకోమని ఎన్నికల సంఘం హుకుం జారీ చేసింది. కోర్టు తీర్పునే లెక్క చేయని ycp నేతలకు ఈసీ హుకుంలు ఒక లెక్క అని తీసిపారేయలేం. ప్రభుత్వం నుంచి జీతభత్యాలు పొందుతున్న నలభై మంది ఏపీ సలహాదారులు కోడ్ పరిధిలోనికి వస్తారని ఈసీ పేర్కొంది. నిర్దేశించిన విధులకు బదులుగా రాజకీయ జోక్యం చేసుకుంటున్నారని, ఇకపై అది కూడదని స్పష్టమైన ఆదేశాలిచ్చింది. ఈ ఆదేశాలు ycp నేతలు, కార్యకర్తలు ఎలా తీసుకున్నారో కానీ సజ్జల మాత్రం ఇజ్జత్కి సవాల్ అన్నట్టుగా భావిస్తున్నారు. తనను నియంత్రించడానికి ఈసీ ఎవరు అన్న భావన వ్యక్తం చేస్తున్నారు. అవసరమైతే ముఖ్య సలహాదారు పదవికి రాజీనామా చేసి పూర్తి స్థాయిలో పార్టీ కోసం పనిచేయడానికైనా రెడీ అంటున్నారు. ఇందుకు కారణము లేకపోలేదు. ప్రస్తుతం పార్టీలో, ప్రభుత్వంలో సజ్జల ప్రభాత్ వెలుగుతోంది. సజ్జల నోటి వెంట ఒక మాట వచ్చిందంటే అది జగన్ నోటి వెంట వచ్చినట్టేనని పార్టీ వర్గాలు భావిస్తుంటాయి. ఇలాంటి ఆయనకు ఇక మీడియా కనిపించకూడదంటే పార్టీ వాయిస్ వినిపించడం ఎలా అన్నట్టుగా పార్టీ పరిస్థితి మారిపోయింది. దీంతో సజ్జల ప్రభుత్వ ముఖ్య సలహాదారు పదవికి రాజీనామా చేసేయడానికి రెడీ అయిపోయారని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. అదీకాక ఇప్పుడు ఎలాగూ ఎన్నికల కోడుంది, జగన్ కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రే. దీంతో ప్రభుత్వ పరంగా నిర్వహించాల్సిన కార్యక్రమాలు, వ్యవహారాలు ఏమీ ఉండవు. ఎన్నికల షెడ్యూల్ విడుదలవ్వక ముందే కీలక స్థానాలను అస్మదీయులు, అనుకూలులతో నింపేశారు. ఇప్పుడు ఇక అధికారులకు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటికే వాళ్ళు నిర్వర్తించాల్సిన బాధ్యతలు వాళ్ళకి అర్థమైపోయాయి. సో పార్టీ నేతగా ప్రచార కార్యక్రమాలు, మీడియాతో సమన్వయం వంటి పనులు చూడడమే బెటర్ అన్న అభిప్రాయంతో సజ్జల ఉన్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి.